Hi friends, welcome to Vizag Real Estate TV. Friends, మనం చూసినటువంటి ఈ ల్యాండ్ మొత్తం 9 ఎకరాలు. ఈ ల్యాండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరం జిల్లా బొబ్బిలి ఏరియాలో ఉండి ఉంది. ఈ ల్యాండ్ యొక్క వివరాలకు వెళ్లే ముందు ఈ వీడియో చూస్తున్న మీరు ఇంకనూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఆ విధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ ల్యాండ్స్ యొక్క అమ్మకాలు కొనుగోలు విషయంలో మా ఛానల్ తరపున పూర్తి సహకారం ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఏదైనా వ్యవసాయ భూమిని అమ్మదలిచినట్లయితే వెంటనే మాకు తెలియపరచండి. మీరు అనుకున్న ప్రాంతంలో, మీరు అనుకున్న ఏరియాలో, మీరు అనుకున్న ధరలో ఒక మంచి ల్యాండ్ కావాలంటే మాకు తెలియపరచండి, మేము అరేంజ్ చేసి ఇవ్వగలం. ఫ్రెండ్స్, ఇక ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఈ 9 ఎకరాల మెట్ట భూమి మొత్తం ఒకటే కాంపాక్ట్ ల్యాండ్గా ఉంది. రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన గవర్నమెంట్ లేకుండా, ప్రభుత్వ భూమి కాకుండా ఈ ల్యాండ్ 100% క్లియర్ టైటిల్ కలిగిన ల్యాండ్గా ఉంది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ రికార్డ్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి. ఏ విధమైన ప్రభుత్వ భూమి లేకుండా, 22A లిస్టులో లేకుండా చాలా క్లియర్గా ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకరం ఖరీదు 25 లక్షల రూపాయలు మాత్రమే, 25 lakhs per acre. Friends, ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.